బావి మాది కూడా ఉంది అలా సగం అంచు.
మళ్ళీ ఆడుంది ఇది.
ఓకే, సాక్షి విలేకర్కి పోలీసులకి రాండి. సాక్షి విలేకర్ కాల్ చెప్పు.
ఏ ఈ లేఖలు వచ్చిందమ్మా?
అసలు ఏంటి మీరు ఉబాయింపు?
నా పైస
ఆ, లేదా మరి దారిలేని ఇల్లు వచ్చింది ఉత్తిగా. అవునా, సర్లే కోన్. అదే మనకి అమ్మింది ఇతనే కదా ల్యాండ్, తెలుస్తుంది.
ఓ అమ్మా, నా మాట నువ్వు పిచ్చి వేషాలు వేయకండి నాకు.
పిచ్చి వేషాలు అయితే కాదు, we have rights. Okay, మనకి మాట్లాడే రైట్స్ ఉన్నాయి. ఓకే, ఓటేసినప్పుడు ఓటేసే రైట్ ఉన్నప్పుడు మాట్లాడే రైట్ కూడా ఉంటది కదా.
నేను చెప్పేది నా మాట నువ్వు గుర్తులేక
సరే ఇప్పుడాక కట్టి వాళ్ళ దారి వాళ్ళకి చేద్దాం, వీళ్ళ దారి వీళ్ళకి చేద్దాం.
అట్టను దానికి ఎగిరి. ఇప్పుడు ఇది కార్యక్రమం గ్రామం అంతా దేవత, గ్రామ దేవత విషయం విన్నరా?
చెప్పినా బుజ్జి, ఇప్పుడు ఆడ కలిసిండు. ఆహా కాదు, ఎదికిది కావచ్చా దాన్ని తీసుకోండి అన్నాడు. మరి ఫోన్ చేయండి మరి కదా, అందరూ వచ్చారు.
నవి, నువ్వు కుటుంబానికి పెద్దవాడివి, నేను చెప్పేది గౌరవపదంగా ఉంటది,
నేను కాదని అంటాలే వెంకటనా,
మరి ఇప్పుడు జనాలు అందరూ తట్టబుజ్జి
ఆలోచించు.
నీకంటే ముందుగా వందల మంది
షాహిల్ ఒకసారి ఇట్రా.
ఇవాళ తీసి ఏమన్నా ఉంటే మాట్లాడుకొని అట్లనే ఉంచుకో.
కూర్చొని వందల మందికి సమాధానం చెప్పాను.
ఆ డోర్ వేసి రాపోరా, డోర్ వేసి రాపో.
వందల మంది నేను మంచితనం చేసేవాడిని. నేను అడ్డగోలే వ్యవహారం మాట్లాడేవాడిని కాదు.
తర్వాత నేను చెప్పేది నువ్వు నువ్వు ఇప్పుడు అన్నావు చూడు నబి, ఇటు బాట అటు ఏర్పాటు చేద్దాం, ఇటు జరిగి వచ్చింది అటు కూడా చెప్పేది కొద్ది విను నా మాట.
కాదు బుజ్జి, నా మాట విను. ఇవాళ తీస్తారు, తీసిన తర్వాత మీరు మాట్లాడుకొని ఏమన్నా ఉంటే ఇక వాళ్ళ పిల్లకాల వ్యవహారం.
ఒకటే చిక్కుపోయింది. ఎందుకు ఇవన్నీ చెప్పుడు?
అవన్నీ చేద్దాం, అవన్నీ చేద్దాం. ఇప్పుడైతే ఇవన్నీ ఖరాబ్ కాకుండా తీపి,
పెట్టిన పుణ్యానికి వచ్చిన భూమాన్ని ఇన్ని రోజులు వాడకదిగారు అందరు కూడా.
అవన్నీ తీపిద్దాం.
ఏడు పుట్టానికి వచ్చిన భూమి కాదులే పాటు.
ఇక్కడ
ఇల్లు ఇల్లు అన్నాగా ఓట్లు వేసినాం, ఓట్లు
వీళ్ళయ్యా ఇక్కడ గుడికి ఊరు మొత్తం ఊరలు పెరగాలని, ఊరికి ఊరు పెరగాలని చేసిండు వీళ్ళ నాన్న. ఊరు కట్టినప్పుడు పదకొండు కుటుంబాలతో ఇక్కడ ఊరు కట్టింది విన్నావా?
అదే
ఊరికి ఒకళ్ళు వచ్చారు బతకడానికి.
మొత్తం కూడా ఆడి తీపి చాలు, ఆడి తీపి చాలు. అబ్బో చెప్తున్నా చెప్పు. తర్వాత మాట్లాడు నర్సాపు తీపి తీపిచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు అది కాదు, ఇక్కడ నీళ్ళ ట్యాంక్ ఇచ్చినాం, బోర్లకు ఇచ్చినాం.
అది గుడికి ఇచ్చిన ప్లేస్ గుడికి ఇచ్చినట్టు లేదండి. తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, మూత్ర వ్యవసాయం పోస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ దాన్ని ఖండించే వాళ్ళు ఎవరూ లేరండి. అక్కడ మా మీద దాడి చేశారు, మాకు ప్రాణహాని ఉంది, మీకు ఏ టైంలో అయినా మిమ్మల్ని చంపేస్తామని కూడా బెదిరింపులు బెదిరించారు. ఎస్ఐ గారికి మేము ఒక్కటే విన్నపించుకుంటున్నాము, మమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెంచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి, మాది ఒకటో వార్డు సత్యనారాయణపురం. మా ఇంటి మీద దాడి చేశారండి. వారా రవి అనే వ్యక్తి, ఒక గోపి, బిలకంటి రాములు, వీళ్ళందరూ కలిసి ఒక పది మంది అనుచరులు కలిసి మా ఇంటి మీద దాడి చేశారు. మేము అనేది ప్రహరీ అనేది రాక రేకుల్లాగా కట్టేసుకున్నామండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ర్యాగింగ్ చేస్తున్నారు, అక్కడ వేరే వేరే అన్ని చేస్తున్నారు. కాబట్టి మాకంటూ మేము దారి కేటాయించుకొని పెట్టుకుంటే అది కట్టి కూడా పది నెలలు అవుతుంది. పది నెలల క్రితం రాని సమస్య ఈ రోజే ముత్యాలమ్మకు పెట్టుకుంటున్న బోనాలు అని చెప్పేసి ఇంటి మీదకి పది మందిని తీసుకొచ్చి దాడి చేశారండి. నన్ను ఇట్లా కొట్టేసి నా ఆడపిల్లగాళ్ళండి వలగరగా మాట్లాడేసి, మీ దిక్కున్న చోట చెప్పుకోపోండి, మీరేం చేసుకుంటే చేసుకోండి, మేము డబ్బులు ఇస్తే ఎవరితో అయినా మాట్లాడతారు, పోలీస్ కేసు పెట్టుకుంటారా, మీడియాకు చెప్పుకుంటారా, మీరు ఎవరికైనా చెప్పుకోండి, I don't care, మాకు లెక్కలేదు, డబ్బులు పడేస్తే ఎవరైనా చేస్తారు, మీ కేసు ఎక్కడ పెట్టినా చెల్లనీయము అని బెదిరించారండి మమ్మల్ని. అందులో ఒకటి ఇది అనేది మేము ఒక్క గంట, మా హస్బెండ్ లేడండి ఇంట్లో, అయితే ఒక గంట టైం అడిగా నేను, ఆ టైం కూడా నాకు ఇవ్వకుండా నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టారండి, బూతులు తిట్టారండి. ఆడపిల్లలని చూడకుండా కూడా వాళ్ళని కూడా నెట్టేశారండి. ఇలాంటి చేస్తున్నా ఎక్కడికి పోతుందండి ఈ సమాజం? మమ్మల్ని మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా అండి? ఆ ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అని చెప్పేసి మమ్మల్ని ఇంత హింసిస్తున్నారండి. ఆ స్థలం కూడా మాదేనండి. ఆ స్థలం కూడా మేము తీసుకున్న స్థలం కూడా కొన్న యజమాని దగ్గర కొనుక్కున్నప్పుడు మేము అది స్థలం ఇంత వస్తుందమ్మా, మీకు దారి పన్నెండు ఫీట్ల దారి ఇస్తాము అని చెప్తేనే మేము ఆ ఇల్లు కొన్నాం. కానీ పది నెలల నుంచి రాని అబ్జెక్షన్ ఈ రోజే ఎందుకు వచ్చింది? ఈ రోజే ఎందుకు తీసుకొచ్చారు? మేము గతంలో కూడా ఇదే ఇదే రిపీట్ కాదండి, గతంలో కూడా నేను వార్డు కౌన్సిలర్గా పోటీ చేశానండి. వార్డు